నమస్కారం. జుట్టు మన అందానికి ప్రతిబింబం. పొడవాటి, మృదువైన, మెరిసే జుట్టు కావాలంటే కేవలం బయట సంరక్షణ కాదు, లోపల పోషకాహారం కూడా చాలా ముఖ్యం. ఈ వీడియోలో అందమైన పొడవాటి జుట్టు కోసం తినవలసిన ముఖ్యమైన డ్రై ఫ్రూట్స్ గురించి తెలుసుకుందాం. బాదం. రోజు నాలుగైదు గింజలు బాదం తింటే జుట్టుకు కావాల్సిన vitamin E, protein, omega three fatty acids లభిస్తాయి. ఇవి తల చర్మాన్ని, రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. దీనివల్ల జుట్టు రాలడం తగ్గి కొత్త జుట్టు పెరుగుతుంది. అక్రోట్స్, వాల్నట్స్. ఒకటి రెండు అక్రోట్స్ తినడం వల్ల జుట్టుకు తేమ పెరుగుతుంది. ఇందులో ఉండే biotin, జింక్, సెలెనియం జుట్టు రాలకుండా ఆపుతాయి. జుట్టు మెరిసేలా, ఆరోగ్యంగా పెరగడానికి ఇది చాలా ఉపయోగం. కిస్మిస్, మునక్కా. రోజు ఏడు ఎనిమిది కిస్మిస్ లేదా రెండు మూడు మునక్కా తింటే రక్తహీనత తగ్గుతుంది. ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల తల చర్మానికి సరైన రక్త ప్రసరణ జరుగుతుంది. దీంతో జుట్టు సహజంగా పొడవు పెరుగుతుంది. పిస్తా, జీడిపప్పు. పిస్తా, జీడిపప్పులో ఉండే vitamin B six, copper, phosphorus జుట్టుకు సహజ రంగు, బలం అందిస్తాయి. జుట్టు రాలడం తగ్గి జుట్టు మృదువుగా ఉంటుంది. అంజీర్లు, డ్రై ఫిగ్స్. రోజుకు ఒకటి రెండు అంజీర్ తినడం వల్ల జుట్టుకు కావాల్సిన ఐరన్, కాల్షియం, పొటాషియం లభిస్తాయి. ఇది జుట్టు మూలాలను బలపరుస్తుంది. ప్రతిరోజు తక్కువ మోతాదులో డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల జుట్టు సహజంగా పొడవు, దట్టంగా, ఆరోగ్యంగా పెరుగుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం, తగిన నిద్ర, ఒత్తిడి తగ్గించడం కూడా అందమైన జుట్టుకు రహస్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని హెల్తీ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.